మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Welcome to Manam TV. నేను మీ అనిల్. విశాఖలో ఒక భర్తనైతే రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టిన భార్య, అక్రమ సంబంధాలు పెట్టుకున్న భర్తకి అనుమానం వచ్చిన భార్య ఈ రోజైతే రెడ్ హ్యాండెడ్గా అయితే దొరకబట్టడం అయితే జరిగింది. గత 6 నెలల కొద్దిగా తనైతే స్పాలో పరిచయమైన అమ్మాయితోని కలిసి ఉంటున్నట్టుగా, తనకు తరచుగా మెసేజ్ చేస్తున్నట్టుగా తనకు అనుమానం వచ్చిన భార్య ఈ రోజైతే తనను ఫాలో అవుతూ మరి ఎక్కడికి వెళ్తా ఉన్నాడు అని ఫాలో అవుతూ రెడ్ హ్యాండెడ్గా అయితే దొరకబట్టింది. ఈ ఘటన విశాఖలోనైతే సీతమ్మధారలో అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడ స్థానికులతోని మరియు బంధుమిత్రులతోనైతే తనైతే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు తన భర్త వేరే అమ్మాయి పైన మోజుపడి ఆమెతోనైతే ఉండడం అయితే జరుగుతూ ఉంది. గత 6 నెలల కొద్దిగా వీళ్ళ సహజీవనం అయితే సాగుతూ ఉందని కూడా తనైతే పోలీసులకైతే ఫిర్యాదు అయితే చేయడం అయితే జరిగింది. స్పా సెంటర్లో అంటే ఇప్పుడున్న కల్చర్ ఏ విధంగా ఉందని అంటే ఎంజాయ్కి బాగా అలవాటు పడ్డ కుర్రకారులు ఏం చేస్తూ ఉన్నారంటే పక్కదారులకైతే వెళ్తూ ఉన్నారు. అదే తరుణంలో అయితే స్పా సెంటర్లకి కొద్దిగా అలవాటైన వ్యక్తులు అక్కడ పరిచయమైన అమ్మాయిల్ని ఏ విధంగా అయినా లొంగపరచుకోవాలని ఇక్కడ ఫ్యామిలీ ఉన్నా కానీ ఫ్యామిలీ వదిలించుకొని ఆ అమ్మాయి మోజులో పడుతూ ఉన్నారు. అదే నేపథ్యంలో అయితే మనకైతే విశాఖలో కూడా ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అక్కడ ఫ్యామిలీ కుటుంబ నేపథ్యం అందరు ఉన్నప్పుడు, ఆ పిల్లలు కూడా ఉన్నప్పుడు కూడా స్పా సెంటర్కి చెందిన అమ్మాయితోనైతే అక్రమ సంబంధం అయితే పెట్టుకున్నట్టు తెలుస్తూ ఉంది. బంధు మిత్రులతోనైతే అక్కడ అటాక్ చేసేసి తనైతే పోలీసుకు విశాఖ సంబంధించిన పోలీసులకైతే కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. అక్కడ జీరో ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. తనపైన చర్యలు తీసుకోవాలి, మా హస్బెండ్ కూడా మోజులో దించుకుంది, స్పాకు చెందిన అమ్మాయి మోజులోకి దించుకుందని కూడా, మా హస్బెండ్ మంచి అతనే కానీ ఆ అమ్మాయి పరిచయమైన కాంచెలి అతను ఇలా చేస్తూ ఉన్నాడు, ఆ అమ్మాయి మా హస్బెండ్ని లొంగపరుచుకుందని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది.